ఏంటంటే, ఈరోజు మన అహ్లేహదీసుల పరిస్థితి ఎలా ఉందంటే, ఇస్రార్ అహ్మద్ గారి బయాన్ వస్తే గ్రూపులో ఫార్వర్డ్ చేసేస్తారు, జాకీర్ నాయక్ బయాన్ వస్తే గ్రూపులో వేసేస్తారు, ఫర్హత్ హాష్మి వస్తే వారిది వేసేస్తారు. వీళ్ళందరూ చేసే పని ఏంటంటే, వెనక నుంచి అహ్లే హదీసుల్ని వాళ్ళు దూషిస్తూ ఉంటారు. అసలు ఎవరు అహ్లే హదీస్ పండితుడు, ఎవరు అహ్లే హదీస్ పండితుడు కాదో తెలుసుకోలేనటువంటి దుస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. అది మేము చెప్పాల్సిన పరిస్థితి. ఈరోజు మస్జిద్ జిమ్మెదారులు కూడా ఫార్వర్డ్ చేసేస్తున్నారు. సౌదీ అరేబియాను వాళ్ళు బ్లేమ్ చేస్తారు. అల్లాహ్ అక్బర్, సౌదీ అరేబియాను బ్లేమ్ చేస్తున్నారు ఈ రోజుల్లో వాళ్ళు. అటువంటి వాళ్ళు మనకు, అటువంటి వాళ్ళని కాదు మనం అనుసరించాల్సింది. మన దగ్గర అల్హమ్దుల్లాహ్ ఈరోజు చాలామంది పండితులు ఉన్నారు, చాలామంది పండితులు ఉన్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళను మనం విడిచిపెట్టి ఎవరైతే ఖురాన్ మరియు హదీస్ ప్రకారం, మనహజే సహబా ప్రకారం బోధిస్తారో అటువంటి పండితుల్ని మనము ఫాలో అవ్వాలి. ఎప్పుడు కూడా సౌదీ అరేబియాను వాడు బ్లేమ్ చేస్తున్నాడంటే గుర్తుపెట్టుకోండి, అతను బిద్దతి అనే అర్థం. సౌదీ అరేబియా యొక్క అకీదా మన్హజ్ ఏంటో మనం తెలుసుకోవాలి.